Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. మంత్రతంత్ర యంత్రశాస్త్ర మూలిక రుద్రాక్ష వాస్తు నవరత్న ఈ తాంత్రిక మళ్ళీ వచ్చేసి రెమెడీ వాస్తు ఏది కూలగొట్టకుండా చేయకుండా, మళ్ళీ వచ్చేసి హస్త సాముద్రిక ఫేస్ రీడింగ్, వీటన్నిటి మీద నేను గత 42 సంవత్సరాలుగా అక్కడ డిఫెన్స్లో మిలిటరీలో ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ నేను గుప్తంగా ఈ విద్యను చేసుకుంటూ 300 ఫ్యామిలీలే నన్ను వాడుకున్నాయి. వాడక దువ్వేసి ఇంకొకరికి చెప్పకుండా వాళ్ళే రావాలి పోవాలి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మరి ఒక్క మనిషినన్ను ఒకటి దొరకాలి, వాడు అని అల్లుడు అని కొడుకు అని మనమడు మనమరాలు వీళ్ళే. కానీ వేరే ఇతర పక్క పక్క వాళ్ళకు వానికైనా చెప్పేది లేదు. స్వార్థం, ఇది స్వార్థ జీవి, స్వార్థానికి సంబంధించిన జీవి, ఓకేనా? అందుకని చెప్పేసి మనము ఏదైతుందో జీవితంలో 10 మందికి సేవ చేసేయడానికి ప్రయత్నం చేయాలి. 10 మందికి మనము చెప్తే ఏమవుతుంది, రెండు నోరుతో ఇట్లా అయ్యపాలెం దగ్గర ఓ స్వామి ఉన్నాడు, ఆడికి మేము ఇంకా ఏళ్ళ నుంచి పోతాం, మాకు మంచిగా అవుతుంది అని చెప్తే సరిపోతుంది కదా. చెప్పరు, స్వార్థ జీవులు, కుళ్ళు కుతంత్రంతో ఉంటారు. ఒక గుడ్డు గిట్ట కోడిని కమ్మి గుడ్డు పెట్టంగానే లాతు కొట్టినట్టు కొట్టేసేసి పక్క జరిగినట్టు అట్లా చేసిర్రు నన్ను. అయితే ఇప్పుడు ఆ దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా, దత్తాత్రేయుని యొక్క ఆయన ఆశీర్వాదం ద్వారా, ఆయన యొక్క కరుణా కటాక్ష దివ్య నేత్రాల యొక్క దృష్టి ద్వారా నాకు ఈ మీడియా దొరికింది. ఈ మీడియా ద్వారా మీ అందరికీ నేను పరిచయం అవుతున్నా. మీ ఎంతోమంది నా దగ్గర కొత్త కొత్త వాళ్ళు వస్తుంటే నాకు ఎంతో సంతోషం అవుతుంది. పాత వాళ్ళు అట్లా వాడుకున్నారు. అందుకని చెప్పేసి మీరు నన్ను కలవాలనుకుంటే LB Nagar, BN Reddy colony నేను ఉండేది. ఎక్కడికి వెళ్ళైనా వచ్చినా మీ ఎల్బీ నగర్ అందరికీ తెలుసు, సిటీ మొత్తం తెలుసు. <clears throat> కాబట్టి మీరు ఎల్బీ నగర్కి వచ్చేసి అక్కడి నుంచి ఆటోలు ఉంటాయి, లేదనుకుంటే రూట్ మ్యాప్ పెడతాం, రూట్ మ్యాప్ చూసుకొని రండి. సోమవారం మంగళవారం మాత్రం స్ట్రిక్ట్లీగా బంద్ ఉంటుంది. మీరు 40 నిమిషాలు టైం ఇస్తాం. మీకు యంత్రం గురించి అయినా, మంత్రం గురించి అయినా, లేకుంటే చేతబడి గురించి అయినా, బాణామతి గురించి అయినా, ఎనీ కుజదోషం గురించి, పిల్లల పెళ్ళిళ్ళు కాకుండా అన్నిటికీ నేను మీకు రెమెడీ ఇస్తాం. రండి, నన్ను కలవండి. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే యూకలిప్టస్ చెట్టు ఆకులు. యూకలిప్టస్ అంటే ఏంది? ఇది వచ్చేసి దిందా తిలస్మత్ ఆకులు, దిందా తిలస్మత్ చెట్టు. అయితే ఈ దిందా తిలస్మత్ చెట్టు ఏంటంటే దీన్ని ఈ విధంగా నలిసి మనం వాసన చూస్తే సేమ్ దిందా తిలస్మత్ ఉంటుంది కదా, దిందా తిలస్మత్ ఆయిల్ అదే వాసన ఉంటుంది. ఇది ఇట్లా వాసన చూస్తే కమ్మటి వాసన ఉంటుంది.
జమాయిల్ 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 కూడా అంటారు.
అయితే
జమాయిల్.
జామాయిలా, జమాయిలా, జమాయిల్, ఇది జమాయిల్ కూడా అంటారు దీన్ని, దిందా తిలస్మత్ కూడా అంటారు.
జమాయిల్.
ఇది గత 40 ఒక 100-200 సంవత్సరాల నుంచి దీని ఆయిల్ మనకు మార్కెట్లో ఉన్నది. అయితే ఇది దీన్ని వచ్చేసి యూకలిప్టస్ ఆయిల్ కూడా అంటారు. అయితే ఈ ఆయిల్ని మనం ఏం చేయాలంటే, కీళ్ళ నొప్పులు ఉంటాయి కొందరికి, మెడల నొప్పులు ఉంటాయి. అయితే దీన్ని ఏం చేయాలి, మంచిగా ఈ చెట్టు ఆకులు దొరికినా సరే, దీని ఆయిల్ దొరికినా సరే వేడి నీళ్ళు చేసుకొని ఆ వేడి నీళ్ళల్లో ఈ ఆకులు వేసి మరిగియాలి. బాగా ఒక 40-50 ఆకులు వేసేసి 5-6 లీటర్ల నీళ్ళు పోసి బాగా 1 లీటర్ నీళ్ళు ఇనికిపోయేటట్టు మరిగించి ఆ నీళ్ళు బకెట్లో పోసుకొని స్నానం చేసినట్టయితే ప్రశాంతంగా హాయిగా ఉంటుంది శరీరం. అయితే ఇది మీరు చేసి చూడండి, చేసి చూసి మంచిగా అనిపిస్తే నాకు ఫోన్ చేయండి.
నేను కూడా అల్ప సంతోషి. నేను మీరు నాకు మంచిగా అనిపిస్తే మీకు పాత పాత నొప్పులన్నీ తక్కువైతే కన్నా అన్నదానం చేయించండి దత్తాత్రేయుని పేరు మీద. చేపిస్తే నాకు సంతోషం. నాకు ఈ డబ్బులు ఇవ్వాలని ఏం లేదు, మీరు అన్నదానం చేపిస్తే నాకు డబ్బులు ఇచ్చినట్టే. జై గురుదత్త.